నందవరం మండలంలోని హాలహర్వి గ్రామంలో నూతన గోకులం షెడ్ల నిర్మాణానికి గురువారం భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ మండల నాయకులు rice mill Narayana Reddy, market yard director Daveedu, గ్రామ టీడీపీ అధ్యక్షులు ఎర్రన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పశు సంవర్ధక రంగ అభివృద్ధికి అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని నాయకులు తెలిపారు. రైతుల సౌకర్యం కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతున్నదని రైస్ మిల్ నారాయణ రెడ్డి చెప్పారు. పశువుల పెంపకం చేసే కుటుంబాలకు గోకులం షెడ్లు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని, ఈ నిర్మాణ పనులు పూర్తయితే గ్రామంలో పాలు ఉత్పత్తి, ఆదాయ వృద్ధికి తోడ్పడతాయని ఆయన పేర్కొన్నారు.
నందవరం మండలం నందు హాలహర్వి గ్రామ పంచాయతీకి దాదాపు 16 శాంక్షన్ కావడం జరిగింది. ఇంతకు ముందే ఒక సంవత్సరం క్రితమే 3 కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో మినిగోకులాలు మొత్తం 14 శాంక్షన్ అయినాయి ఈ సంవత్సరం 2.0లోన. మనకి ఒక షెడ్డు నిర్మించుకోవాలంటే రైతుకు వచ్చేసి 2 లక్షల రూపాయలు 6 పశువుల దానికి, తర్వాత 4 పశువుల దానికి 1,85,000, 2 పశువుల దానికి 1,15,000. దీనికి రైతు వచ్చేసి కాంట్రిబ్యూషను 10% కట్టాల. 2 లక్షల రూపాయలు మనకి గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే రైతు వచ్చేసి 20,000 రూపాయలు సబ్సిడీ 20,000 రూపాయలు కాంట్రిబ్యూషన్ అనేది గవర్నమెంట్కి చెల్లించాల. అట్లయితే షెడ్ నిర్మాణం అనేది జరుగుతుంది. మన హాలహర్వి గ్రామ పంచాయతీ నందు ఇప్పుడు దాదాపు 4 కంప్లీట్ కావడం జరిగింది. మిగతా 14 కూడా ధర్మాపురం 4, ధర్మాపురం 5, హాలహర్వి 4, బాపురం 3, జగ్గాపురం 2, మొత్తం 14 శాంక్షన్ కావడం జరిగింది. 14 కానీ డిసెంబర్ ఆఖరికల్లా దీన్ని గ్రౌండింగ్ చేసి సంక్రాంతి పండగ కల్లా వీటిని కంప్లీట్ చేస్తామని గవర్నమెంట్ ప్రయారిటీగా తీసుకుంది కాబట్టి మొత్తం కంప్లీట్ చేస్తామని తెలియడం జరుగుతుంది. నా పేరు బి రాజు, నేను టెక్నికల్ అసిస్టెంట్, నందవరం మండలము, హాలహర్వి గ్రామ పంచాయతీ.
మొత్తం 15 గోకులం షెడ్స్ శాంక్షన్ అయినాయి. ఈరోజు వచ్చేసి హాలహర్వి గ్రామంలో మాత్రం 4 గోకులం షెడ్స్ ఇదైనాయి. దానికి ఒక భూమి పూజ చేయడానికి వచ్చాము. మిగతా మొత్తం టోటల్గా మండలంలో 76 మండలం మీద మొత్తం 76 శాంక్షన్ అయినాయి. అన్నీ కూడా గ్రౌండ్ చేసేదానికి ఇది చేస్తున్నాము. వచ్చేసి 6 పశువులకైతే 2 లక్షల రూపాయలు, 4 పశువులకైతే 1,85,000, 2 పశువులకైతే 1,15,000. నా పేరు శ్రీనివాసులు, నందవరం మండలం ఈసీగా పనిచేస్తున్నాను.